నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు దళిత నేత మంగళంపూడి వెంకటేశ్వర్లన్న గారు, అధిపతి పత్రిక ఎడిటర్. వారితో మాట్లాడి వారి అనుభవాలను మనం తెలుసుకుందాం.
నా పేరు మంగళపూరి వెంకటేశ్వర్లు. నేను అధిపతి అనే పక్షపత్రిక ఎడిటర్ని. సమతా భారత్ స్టూడియోకి విజిట్ చేయటం జరిగింది. అక్కడ స్టూడియో ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, న్యూస్ ఎట్లా టేకప్ చేస్తున్నారు, వీటిని ఎట్లా ప్రచారంలోకి పంపిస్తున్నారు అనేది తెలుసుకునే దానికోసం సమతా భారత్ న్యూస్ ఛానల్కి చూసేదానికి విజిట్కి వచ్చాను.
మీకు ఈ యొక్క దళిత ఉద్యమాల్లోకి ఎలా ఆకర్షితులైనారు?
దళిత ఉద్యమాలు ఆకర్షితులు అంటే మనం పుట్టింది, పెరిగింది, బ్రతికేది అంటే మన జీవనము దళితలో పుట్టి పెరిగాం కాబట్టి మన సాధక బాధకాలని సభ్య సమాజానికి తెలియపరచాలనే ఉద్దేశంతో మనం పడినటువంటి బాధలు చిన్నప్పటి నుంచి, మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు చాలా వివక్షత ఉండేది. ఆ వివక్షతని పోగొట్టుకోవాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో దళిత ఉద్యమాల వైపు ఆకర్షితులు కావడం జరిగింది.
చాలామంది నేతలకు అంబేద్కర్ భావజాలంతో, అంబేద్కర్ ఆలోచన విధానంతో మేము వచ్చినాం అంటుంటారు. అయితే మీరు అంబేద్కర్ ఆలోచన విధానాలు ఏ విధంగా నేర్చుకున్నారు? అయితే అంబేద్కర్ ఆలోచన విధానాలను బట్టి ప్రజలు ఏ విధంగా ఉన్నారు?
మన దళిత బహుజనులకు మార్గదర్శకుడు, దశ దిశ నిర్దేశకుడు అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే, ఆయన ఆలోచన విధానంతోనే మనం నడిస్తే కానీ మనమంతా ఏకీకృతం కాగలము. మనం ఏకమైతే కానీ మనం అనుకున్న లక్ష్యాలు సాధించలేమని చెప్పే ఉద్దేశంతో ఆయన రచనలు కొన్ని చదువుకొని, పెద్దలు చెప్తే వింటి ఈ మనం దీన్ని అమలుపరచాలా. సామాన్య, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలైనటువంటి పేద ప్రజల్లోకి ఆలోచన తీసుకొని పోయి చైతన్యవంతం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ వైపున ఆకర్షితులు కావడం జరిగింది.
మీరు చేపట్టినటువంటి ప్రజా ఉద్యమాలు ఏమైనా, మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
ప్రజా ఉద్యమాల కంటే కూడా బహుజన్ సమాజ్ పార్టీ 1994 జనవరి 1వ తేదీ నుంచి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య యాత్రలు చేసి, సైకిల్ యాత్రలు చేస్తూ జనవరి 23వ తేదీ నాడు నిజాం కాలేజీ గ్రౌండ్స్తో సుమారు 1,00,000 మందికి తక్కువ లేకుండా కాన్షీరామ్ గారి మీటింగ్ జరగడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా బహుజనోద్యమం వైపు, అంబేద్కర్ ఆలోచన విధానం వైపు, పూలే అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం జనంలోకి, సామాన్య మధ్యతరగతి జనంలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో రకరకాలైన కార్యక్రమాలు, చలో లక్నో కార్యక్రమం చేశాం, చలో హైదరాబాద్ కార్యక్రమం చేశాం, చలో విజయవాడ కార్యక్రమం చేశాం, చలో గుంటూరు కార్యక్రమం చేశాం. ఈ విధంగా చలో నెల్లూరు, చలో గూడూరు అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేయడం జరిగింది.
మీరు అధిపతి పత్రిక స్టార్ట్ చేయడం జరిగింది. ఆ పత్రిక స్టార్ట్ చేసేదానికి కారణాలేంది? ఆ పత్రికను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకొని వెళ్తున్నారు? ప్రజల సమస్యల్ని ఆ పత్రిక ఎలా పరిష్కరిస్తుంది?
2003 సంవత్సరంలో నాకు ఒక టాటా సెల్ ఫోన్ యాజమాన్యానికి నాకు మధ్యలో గొడవ జరిగింది. ఈ గొడవ వాడి ఇంటి మీద దౌర్జన్యం చేసి, నేను లేని సమయం చూసి నా ఇంటి మీద దౌర్జన్యం చేశారు. తర్వాత వచ్చి నేను తెలుసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశా. నేను దళితుండే కాబట్టి SC ST case పెడితే, కేసు రిజిస్టర్ అయితే ఆ రిజిస్టర్ అయినటువంటి కేసుని ఇదిగో వీడిని అరెస్ట్ చేయాలని నేను చెప్పి అప్పుడుండే ఎస్పీ గారు చెప్తే, అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎస్ఐ గారు 2 రోజులు కారు పెట్టుకుని వాడి కోసం తిరిగి అరెస్ట్ చేసేదానికి వాడు చిక్కలేదని చెప్పి మూడో రోజు నుంచి రివర్స్ అయిపోయారు. ఇది వాడిని అరెస్ట్ చేయకుండా వాడిని కాపాడేదానికి ప్రయత్నం జరిగింది. ఈ కాపాడే ప్రయత్నం జరిగింది. ఇది అన్యాయము, నాకు అన్యాయం జరిగింది, నా అన్యాయం నుంచి నేను న్యాయం కోరే వైపు నుంచి వ్యవహారం చేస్తూ ఉంటే నా మాట పట్టించుకోలేదు, ఎవరు ఇది చేయట్లేదు. అప్పుడు గాంధీ బొమ్మ దగ్గర 10 రోజులు ధర్నా చేశా. 10 రోజులు ధర్నా చేస్తే రకరకాలైనటువంటి జనాలు ఆ టాటా సెల్ ఫోన్ వాడు వల్ల ఎంతమంది అయితే ఇబ్బంది పడ్డారో, ఎంతమందిని అయితే నా ఇంటి మీద దౌర్జన్యం చేసినట్టుగా వాడు ఇళ్ళ మీద దౌర్జన్యం చేశాడు, ప్రతి వాళ్ళు వచ్చి అయ్యా నువ్వు మంచి పని చేసావు, నువ్వు చాలా ఇది చేసావు, మా ఇంటి మీద దౌర్జన్యం చేశాడు, మా ఇంటి మీద దౌర్జన్యం చేశాడు, మా కాలనీ మీద దౌర్జన్యం చేశాడని చెప్తుంటే పత్రిక, ఒక్క పత్రిక కూడా మనం చెప్పింది న్యాయమైనటువంటిది రాయరా. రాయకపోగా నెగిటివ్గా రాసేది. అప్పుడు ఆలోచనకు వచ్చింది, ఓహో మనకి మన వార్తలు, మన విషయాలు, మన మంచి చెడ్డలు, మనలాంటి వాళ్ళ విషయాలు, పేద సాధల విషయాలుగానే మనం మనకై మనం మీడియా రూపకంగా తెలియపరచుకోకుండా ఉంటే మనకి ఇబ్బందులు జరుగుతాయనే ఉద్దేశంతో అప్పుడు ఆలోచన కలిగి అధిపతి అనే పక్షపత్రిక టైటిల్ తీసుకోవటం, అప్పటి నుంచి చిన్నగా నడపటం జరుగుతాం.
మీరు నేటి యువతకు ఎలాంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు?
నేడు ఈరోజు ఉండేటువంటి సభ్య సమాజంలో యువత చెడు వ్యసనాలకి బానిసలై చదువుకి స్వస్తి పలికి రకరకాలైనటువంటి డీవియేషన్స్తో ఇబ్బందులు గురి కాబడుతున్నారు. పెద్దలుగా ఉండేవాళ్ళు, తల్లిదండ్రులు, సమాజంలో ఉన్నట్టు కొంచెం విషయం తెలిసినటువంటి వాళ్ళు చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేపించి తప్పుదారి నడవకుండా ఈ డ్రగ్స్కి, ఈ మందు మాఫియా వీళ్ళకి వాటి వాళ్ళ బానిసలు కాకుండా సదుద్దేశంతో సక్రమ మార్గంలో చదువుకుంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ తల్లిదండ్రులకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, పుట్టిన దానికి జన్మ కూడా సార్థకం చేసుకోవాలని చెప్పి యువతకి మనం సందేశం ఇస్తాం. ఈరోజు ఈ సమతా భారత్ న్యూస్ ఛానల్ సందర్శించిన సందర్భంగా బాబాసాహెబ్ ఒక మాట చెప్పాడు, రెక్కలు లేకుంటే పక్షి ఎగరలేదు, అదేవిధంగా మీడియా లేకుండా ఉంటే మనిషి ఎదగలేడు అని చెప్పి ఒక కొటేషన్ ఉంది. ఆ కొటేషన్ ప్రకారం ఈ సమతా భారత్ ఛానల్ పెట్టినటువంటి వాళ్ళని నేను అభినందిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేసేదానికి వచ్చి రావటం జరిగింది. నేను కూడా ఇన్ ఫ్యూచర్ షార్ట్లీ ఒక యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేయాలనుకుని ఆ ప్రయత్నంలో ఉన్నానని చెప్పి సమతా భారత్ ఛానల్ మూలకంగా యాభై మందికి తెలియపరుచుకుంటున్నాను.
సీనియర్ దళిత నేత మంగళంపూడి వెంకటేశ్వర్లన్న గారు, అదేవిధంగా అధిపతి పత్రిక ఎడిటర్ మా యొక్క సమతా భారత్ న్యూస్ ఛానల్ ఆఫీస్కి వచ్చి ఆయన యొక్క అనుభవాలను మన అందరితో పంచుకున్నందుకు సమతా భారత్ న్యూస్ ఛానల్ నుంచి మేము అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.